స్నేహితులారా, స్వాగతం. టొరంటో పియర్సన్ ఎయిర్ పోర్ట్ లో ల్యాండ్ అవుతున్నప్పుడు ఒక డెల్టా ఎయిర్ లైన్స్ విమానం బోల్తా పడిన ఘటన గురించి నా దగ్గర ఆశ్చర్యకరమైన వార్త ఉంది. ఈ సంఘటన ఫిబ్రవరి షిప్టార్ ఈవన్ ఇష్పీన జరిగింది. విమానంలో ఉన్న పైట్సీ మంది ప్రాణాలతో బయటపడటం ఒక అద్భుతం అని చెప్పాలి. మిన్నియాపాలిస్ నుండి వచ్చిన ఈ విమానంలో లెడ్జియుక్ మంది ప్రయాణికులు మరియు నలుగురు సిబ్బంది ఉన్నారు. మధ్యాహ్నం యూత్ గంటల ప్రాంతంలో విమానం రన్వేను సమీపిస్తున్నప్పుడు మంచు మరియు బలమైన గాలులు విధ్వంసం సృష్టించాయి. ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. సరిమెలపిరహోయ వేగంతో వీచే గాలులు మరియు ఉష్ణోగ్రతలు షింకోష్కిన్ హోడ్ రేతి పడిపోయాయి. అయినప్పటికీ రన్వే పొడిగా ఉంది, క్రాస్ విండ్ లేదు. పైలట్ కంట్రోల్ టవర్తో నిరంతరం సంభాషిస్తూనే ఉన్నాడు. గాలి ప్రవాహంలో ఒక గుంత చేర్పడే అవకాశం ఉందని వారు హెచ్చరించారు. అయినప్పటికీ ల్యాండింగ్ బలంగా ఉంది. సిఆర్జే నైన్ ఎల్ఆర్ జెట్ బోల్తా పడిపోయింది. అత్యవసర సిబ్బంది నిమిషాల్లోనే సంఘటనా స్థలానికి చేరుకుని సహాయం అందించారు. మొత్తం అప్లాడ్ మంది ప్రయాణికులను ఆసుపత్రులకు తరలించారు. కానీ అదృష్టవశాత్తు వారి గాయాలు చాలా స్వల్పంగా ఉన్నాయి. ఒక పిల్ల రోగిని జాగ్రత్తగా టొరంటోలోని సిక్ కిడ్స్ ఆసుపత్రికి తరలించారు. అలాంటి భయంకరమైన సంకటం నుండి ప్రతి ఒక్కరూ ప్రాణాలతో బయటపడటం నిజంగా ఎరట్ కలిగించే విషయం. ఈ విమానాన్ని డెల్టా ఎయిర్ లైన్స్ యొక్క అనుబంధ సంస్థ అయిన ఎండీవర్ ఎయిర్ నిర్వహిస్తోంది మరియు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సిఆర్జే డైటర్ విమానాల ఆపరేటర్. ఈ ప్రమాదం కెనడా ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డ్ నేతృత్వంలో వారి యుఎస్ ప్రతిరూపాల సహాయంతో దర్యాప్తుకు దారితీసింది. సాక్షి పీటర్ కార్ల్సన్ ల్యాండింగ్ చాలా బలంగా ఉందని వర్ణించాడు. తలకిందులుగా ఉండటం మరియు గ్యాస్ మరియు లీకైన ఇంధనం యొక్క భయంకరమైన వాసనను గుర్తు చేసుకున్నాడు. ఇతరులు తప్పించుకోవడానికి సహాయం చేయడంలో అతని ధైర్యం ప్రశంసనీయం. వాషింగ్టన్, ఫిలడెల్ఫియా మరియు అలాస్కాలో ఇటీవలి క్రాష్ల తర్వాత ఉత్తర అమెరికాలో మరో విమాన ప్రమాదం ఇది. ఇది భద్రతా ప్రోటోకాల్లు మరియు చీకూర అత్యవసర ప్రతిస్పందన యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. మరిన్ని అప్డేట్ల కోసం వేచి ఉండండి మరియు మరిన్ని బ్రేకింగ్ న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మరియు లైక్ చేయడం మర్చిపోవద్దు. తదుపరిసారి వరకు జాగ్రత్తగా ఉండండి.